ఓటమిని సాధించేది మాత్రం బహుజన్ సమాజ్ పార్టీ అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఇప్పుడు ఒక అభ్యర్థి గెలవాలన్నా ఓడిపోవాలన్నా కూడా ఆ నిర్ణయించే శక్తి ఒక బహుజన్ సమాజ్ పార్టీకే ఉందని చెప్పేసి గట్టిగా బల్లగుద్ది చెప్తున్నా. ఎందుకబ్బా అంటే గతంలో ఉన్నట్లు ఇప్పుడు ప్రజలు లేరు, చాలా చైతన్యవంతులు. ఎవరు ఏం చేస్తున్నారు, ఎక్కడ అభివృద్ధి జరుగుతుంది, ఏం జరుగుతుంది అనేది వాళ్ళు గ్రహిస్తా ఉన్నారు. ఎంతో మంది మేధావులు ఉన్నారు, ఆ మేధావులు కూడా దీన్ని అబ్జర్వ్ చేస్తా ఉన్నారు. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఏం చేసింది? కేవలం మాయావతి గారు ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయినప్పుడు 18 లక్షల ఎకరాలు భూమి పంచింది, భూములకి యజమానులు చేసింది. వీళ్ళు అనవసరమైన పథకాలు పెట్టేసి బిచ్చగాళ్ళని చేస్తున్నారు. మనకి ఏం కావాలి? చదువు, వైద్యము. ఇప్పుడు ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి బాగాలేదు కాబట్టి వాళ్ళకి పెన్షన్ వరకు ఓకే, ఇంతవరకు పథకాలు చాలు. కానీ అనవసరమైన పథకాలు ఇచ్చి బిచ్చగాళ్ళని చేసి అది చేయొద్దండి. ఒక ఇండస్ట్రీ పెట్టండి, ఇండస్ట్రీ పెట్టి వాళ్ళకి ఉద్యోగాలు కల్పించండి. ఉద్యోగాలు కల్పించినప్పుడు వాళ్ళకి 30,000, 40,000, 50,000 శాలరీస్ వస్తాయి. అప్పుడు వాళ్ళు యజమానులుగా బతుకుతారు. ఇప్పుడు నువ్వు ఇచ్చే 2,000 రూపాయలు, 3,000 రూపాయలు, 5,000 రూపాయలు ఎంతవరకు సరిపోతుంది? ఆ 5,000 రూపాయలతో వాళ్ళు బతకగలరా? వాళ్ళ కుటుంబం బతకగలదా? కాదు కదా. వాళ్ళకు ఉపాధి కల్పించండి. ఉపాధి కలిగించినప్పుడే ప్రజలు అభివృద్ధి చెందుతుంది, రాయదుర్గం అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు రోడ్లు వేస్తేనో ఇంకోటి వేస్తేనే ఇంకోటి వేస్తేనే అభివృద్ధి చెందినట్లు కాదు. నియోజకవర్గం అభివృద్ధి వేరే, ప్రజల అభివృద్ధి వేరే. ప్రజల అభివృద్ధిని కూడా కాంక్షించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. నేను ప్రజా అభివృద్ధి కోసం అనేదే నేను పాటుపడతా, బహుజన్ సమాజ్ పార్టీ పాటుపడుతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. యాక్చువల్గా వీళ్ళు ఎంత 3,000 5,000 పెన్షన్ పెట్టినాడు కదా, నేను చెప్తా 10,000 ఇస్తా, 20,000 ఇస్తా పెన్షన్ అని. అది కాదు కదా. ఇప్పటికే రాష్ట్రము అప్పుల పాలైపోయింది, సరైన రాజధాని గతి లేదు. కేంద్రానికి తీసుకుంటే మనం ఉండే ఎంతమంది ఉన్నారో ప్రతి ఒక్కరి పైన కోటి రూపాయల పైన అప్పు ఉంది. ఈ అప్పులు చేసేసి మన సీఎం గారు సెక్రటరేట్ తాకట్టు పెట్టినాడు. రేపొద్దున మిమ్మల్ని తాకట్టు పెడతాడు, మీ కిడ్నీలు తాకట్టు పెడతాడు. అర్థమైందా? ఇవి తాకట్టు పెట్టడానికి కారణం ఏంటి? ఈ సంక్షేమ పథకాల వల్లనే. సంక్షేమ పథకాలకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి? మన ఆదాయాన్ని, మనం ఇస్తున్న పథకాల్ని బ్యాలెన్స్డ్గా పోయినప్పుడే సంక్షేమం అనేది జరుగుతుంది. లేకుంటే ఏమవుతుంది? రాష్ట్రం అప్పుల పాలైపోతుంది. రాష్ట్రం అప్పుల పాలైతే ఎవరి మీద పడుతుంది? మన మీద కదా పడేది. దీన్ని అబ్జర్వ్ చేయాలి. సంక్షేమ పథకాలు కొంతవరకే అవసరమని ఇప్పుడు కూడా చెప్పాను నేను. వైద్యము, విద్య ఇవి మాత్రమే అవసరం. ఇప్పుడు వృద్ధులు ఉన్నారు, వాళ్ళ వరకు కొంతవరకు అవసరం. ఏది చేసినా కూడా ప్రజలకి ఉపయోగపడేటట్టు వాడిని యజమాని చేయండి అని చెప్తున్నా, బిచ్చగాన్ని చేయొద్దండి. ఈరోజు ఒక వర్కర్ కావాలా అని అడిగితే ఆ వర్కర్ వచ్చే పరిస్థితుల్లో లేడు. ఎందుకు లేడు? మీరు చేస్తుండే ఈ ఫ్రీలే, ఫ్రీ ఫ్రీ అని రాష్ట్రాన్ని అమ్మేస్తారు. ఇప్పుడు ఒక ఆయన secretary.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgamrdgnews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.